మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
చాలామంది అంటే ఎంత సంపాదించినా ధనం చేతిలో నిలవట్లేదని చెప్పి అంటూ ఉంటారు. అట్లాంటి వారికి అప్పుల బాధలు తీరాలి అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు?
ప్రపంచం అంతా పీడించే సమస్య అదే ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి అప్పులు అనేది చేసే సమయం ఒక్కొక్కసారి కలుగుతుంటుంది, తప్పదు అది.
హ్మ్. అవును.
కొందరు గొప్పలకు పోయి అప్పులు చేసి తిప్పలు పడుతుంటారు, తప్పులు చేస్తుంటారు.
హ్మ్.
అనవసరమైన ఆర్భాటాలకి వెళ్ళటము, ఆడంబరాలకు వెళ్ళటము, పక్కింటి వారితోనో పొరుగింటి వారితోనో పోలిక చూసుకుంటూ వాళ్ళతో పోల్చుకుంటూ వీళ్ళు వాతలేసుకుంటుంటారు, పులిని చూసి నక్క వాతలేసుకున్నట్టు.
ఆడంబరాలు. హ్మ్. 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 నాకు
ఇవన్నీ ఎప్పుడు కానీ రుణదోషాల్ని పెంచుకోకూడదు. ఆ రుణదోషం అనేది వారిని నిద్ర లేకుండా చేస్తుంది.
హ్మ్.
ఆ మనిషికి అతి ముఖ్యమైనది రుణ బాధలు.
హ్మ్.
ఆ రుణ బాధలు తొలగించుకోవాలంటే ఏకైక సాధనము ఒక మంత్రము, అంగారక రుణ విమోచన దోష నివారణ మంత్రం ఒకటి, అది పఠించాలి.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామిని దక్షిణ దిశగా పెట్టుకోవాలి.
హ్మ్.
ఆయన దగ్గర మయూరం ఉంటుంది.
అవును.
ఆ మయూరము కూడా సర్పదోషం అనే రుణదోష నివారణ చేసే తత్వాన్ని తొక్కిపట్టి ఉంటుంది.
హ్మ్.
ఆయనే సర్పాంశము.
అవును.
దాంతోపాటు ఈయన ఆ నెగిటివ్ అనే సర్పాంశాన్ని తొక్కిపట్టడానికి ఒక వాహనాన్ని పెట్టుకొని ఉన్నాడు.
వాహనం. హ్మ్.
అదేవిధంగా కొక్కరకో మేలుకో అంటూ కోడిపుంజు కూడా ఆయన కుక్కుట ధ్వజంగా ఉంది.
హ్మ్.
ఇవన్నీ కలగలిపి ఆయన ఒక త్రికోణ శక్తిగా ఉంటాడు. ఆరు ముఖములతో షట్కోణ తత్వంతో ఉంటాడు.
హ్మ్.
ఆ షట్కోణ తత్వము ఎవరైతే మన గుండె గుహల్లో ఆయన పేరే గుహ అంటుంటారు.
హ్మ్. హ్మ్. గుహ.
తమిళ్లో గుహనే అంటుంటారు, శరవణ భవ అంటుంటారు.
హ్మ్.
శరవణ భవ అనేది ఆరు అక్షరాలు. ఆ ఆరు అక్షరాల కలయికే షట్కోణం.
హ్మ్.
ఆ షట్కోణం అనేది మన హృదయ కమలంలో యోగశాస్త్ర ప్రకారము అనాహత చక్రముగా ఉంది.
హ్మ్.
అనాహత చక్రము అంటే అనాహతం మీనింగు అనాహతము, ఎవరు మోగించబడని గంట. ఇది లబ్డబ్ లబ్డబ్ అంటూ ఆ గంట కొట్టుకుంటూనే ఉంటుంది పుట్టినప్పటి నుండి, జననం నుండి మరణం వరకు ఆగని గంట అది.
హ్మ్. మరణం వరకు.
ఎవరో లోపల వెళ్ళి అది లబ్డబ్ అనేలాగా చెయ్యరు.
హ్మ్.
మన శ్వాస నిశ్వాసలే ఆ శివం అనేది ఉన్నంత వరకు ఆ క్రియ జరుగుతూ ఉంటుంది. ఆ శివం పక్కకు తప్పుకుంటే శవం,
హ్మ్. శవం.
ఆ జీవం పక్కకి వెళ్ళిపోతుంది.
అవును.
ఇక ఆ అటువంటి హృదయ స్థానంలో, అందుకనే వెంకటేశ్వరుడి వక్షస్థల నివాసినిగా ఆ లక్ష్మీదేవి స్థిరలక్ష్మిగా ఉంటుంది.
లక్ష్మీదేవి. హ్మ్.
ఆ హృదయ స్థానంలో మనము ఆ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవాలి.
హ్మ్.
ముఖ్యంగా ఒకరికి హృదయ స్పందన బాగుండి ఎలాంటి ఆటంకాలు లేకుండా రక్త ప్రసరణ బాగుంటే వారికి ఆయుష్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆ రక్తకారకుడు, ఆ రక్తతత్వానికి అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వరుడు.
హ్మ్.
అటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడిని ధ్యానించడం వలన మనలో ఉండే ఆ రక్తదోష నివారణ కలిగి తీరుతుంది. ఓం సాం శరవణ భవాయ నమః అనుకుంటూ ప్రతి మంగళవారం కనుక చేస్తూ 900 గ్రాములు కందిపప్పును నైవేద్యంగా చూపిస్తూ ఈ మంత్రాన్ని ఓ 9 సార్లు 108 సార్లు వాళ్ళ సమయానుకూలతను బట్టి చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ నైవేద్యంగా చూపించిన 900 గ్రాముల కందుల్ని వీరు వాడకుండా నానబెట్టి గోవుకు తినిపించాలి.
హ్మ్. ఆ!
ఆ విధంగా చేస్తూ రుణదోషాలని తొలగించు తల్లి అంటూ మనం ఆ గోమాతతో విన్నవించుకుంటూ, గోలక్ష్మి కాబట్టి ఆ వాలము దగ్గర దండం పెట్టుకొని ఆశీర్వచనాలు తీసుకొని రావాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ మన గుండె గుహల్లో కొలువై ఉన్న ఆ షట్కోట తత్వంతో ఆరు ముఖములతో ఉన్న ఆరుముఖ షణ్ముఖ స్వామిని ఆరాధన చేసుకుంటూ రుణదోష నివారణ కలగాలి, శరవణ భవ రుణదోష నివారణ కారక అనుకుంటూ వేడుకుంటే తప్పకుండా అప్పులు తొలగిపోతాయి.
హ్మ్.
దానితో పాటు అది ఏదో వేడుకున్నంత మాత్రాన రుణాలు అప్పులు తొలగిపోవు.
<chuckles> హ్మ్.
మనం కృషి కూడా ఉండాలి.
అవును.
వీలైనంత వరకు మళ్ళీ మళ్ళీ ఇటువంటి పొరపాట్లు మనం చేయకూడదు. ఎవరి
హంగులు ఆర్భాటాలకి పోకుండా.
దగ్గర యాచించకుండా ఉన్నంతలో జీవితాన్ని సుఖమయంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని కోరుకుంటున్నాను.
హ్మ్. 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 సో చూసారు కదండి, ధర్మ సందేహాలకి గురువుగారు ఎంతో చక్కటి వివరణ ఇస్తూ మనకి చక్కటి సమాధానాలు ఇచ్చారు. చూస్తూనే ఉండండి Mahathi Bhakthi.
శుభం.